హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So Vijayawada సిటీలో ఎవరైతే లో కాస్ట్లో ఒక మంచి విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, కార్ పార్కింగ్ ఉండాలి, కబోర్డ్స్, సీలింగ్, మనకి ఇంటీరియర్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసి ఉంటే ఒక ఇండిపెండెంట్ ఫ్లాట్ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. విజయవాడ సిటీలో one of the best and class area. ఇప్పుడు మనకి డెవలప్మెంట్ పరంగా, గ్రోత్ పరంగా నెంబర్ వన్గా ఉన్న ఏరియా అండి. సో మనకి హాస్పిటల్స్ పరంగా కానీ, లేదంటే స్కూల్స్ పరంగా కానీ అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే జస్ట్ యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్, ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది అనమాట. సో మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారండి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ ఉంది సెక్యూరిటీ పరంగా. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. మనకి ఇక్కడ ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. రెసిడెన్షియల్ జోన్ అండి. అన్ని కూడా చుట్టూ కూడా మనకి అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది కానూరుకి బోర్డర్లో వస్తుంది. పోరంకి దగ్గరగా ఉండే నారాయణపురం కాలనీ అనమాట. సో మనకి తాడిగడప వంద అడుగుల రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి దగ్గరగా చూసుకుంటే కనుక కామినేని హాస్పిటల్ అనేది చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. One of the best prime location అనమాట ఇక్కడ ఇది. సో మనం ఈ విధంగా చూసుకుంటే కనుక హాస్పిటల్స్కి, అదేవిధంగా స్కూల్స్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా కాలేజెస్ కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గరగా ఉంటాయండి. సో ఇది టోటల్గా మనం చూసుకుంటే కనుక థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉండే double bedroom flat, car parking కూడా ఉందండి. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. మనకి గ్రౌండ్ బోర్ కూడా వచ్చిందండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, పక్కనే మనకి లిఫ్ట్ అయితే వచ్చిందండి. సో ఇందులో మనం ఫ్లాట్ పరంగా చూసుకుంటే కనుక సో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇండిపెండెంట్గా ఉంటుంది. ఎంట్రన్స్లో మనకి ఐరన్ గ్రిల్ గేటు, అదేవిధంగా సేఫ్టీగా చుట్టూ కూడా బాల్కనీ స్పేస్లో కూడా గ్రిల్స్ ఉన్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్, ఎదురుగా T V unit cupboard, hall space అయితే ఎల్ షేప్లో వచ్చింది, చాలా పెద్దగా వచ్చింది. సో పైన అంతా కూడా పిఓపి సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ వర్క్ అయితే చేస్తున్నాయి. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సో మనకి సేఫ్టీగా గ్రిల్స్ కూడా వచ్చినాయి. ఇక్కడే మనకి చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం వచ్చింది. మంచి డిజైన్ కూడా ఇచ్చారు పాలిష్ వర్క్ తోటి. డైనింగ్ స్పేస్లో మనకి షోకేస్ ఇచ్చారు. ఇక్కడే వాష్ బేసిన్ వచ్చింది. సో ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ అది పెట్టుకోవడానికి పాయింట్ కూడా ఇచ్చారు. కన్వీనియంట్గా ఉందండి. సో చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. మనకి వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో వచ్చింది. పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ వచ్చింది. పై వరకు కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. అటక పాయింట్కి కూడా చూస్తున్నారు కదండి. కబోర్డ్స్ వర్క్ అంతా కూడా ఓన్గా దగ్గర నుంచి చేయించుకున్నారండి. చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. సో మనకి బడ్జెట్కి తగ్గ ఫ్లాట్ అనమాట. కేవలం ఇరవై రెండు లక్షల రూపాయల లో బడ్జెట్లో ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఈ కిచెన్ పక్కనే మనకి వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి సేఫ్టీగా గ్రిల్స్ వచ్చినాయి. అదేవిధంగా టైల్స్ ఫినిషింగ్ అనేది కంప్లీట్గా చేసి ఉందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. నెక్స్ట్ మనం కిచెన్లోంచి డైనింగ్ స్పేసు, నెక్స్ట్ ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూము.
సో ఇది ప్రజెంట్ ఏంటంటే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి పవర్ కనెక్షన్ లేదండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుందన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు అంటే ఏమీ లేవండి. ఈ వర్క్ చేస్తేనే మనం ఈ ఫ్లాట్లోకి వెళ్ళాలంటానికి ఏమీ లేదండి. So ready to move flat అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ స్పేసు చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి కానూరు ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. కేవలం ఇరవై రెండు లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇది మీకు చూసుకుంటే కనుక బాల్కనీ స్పేస్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లోంచి రోడ్డు ఫేసింగ్ బాల్కనీ అయితే వచ్చింది. చాలా బాగుంటుందండి ఏరియా అంతా కూడా. ఒకసారి మీరు డైరెక్ట్గా లైవ్లో వచ్చి ఈ ఏరియాని చూసుకొని ఈ ఫ్లాట్ని మీరు చూస్తే ఖచ్చితంగా ఈ ప్రాపర్టీని మీరు తీసుకుంటారు. సో ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ దగ్గర ఉంటే అటాచ్డ్ బాత్రూము, ఇందులో మనకి వెస్టర్న్ సూట్ ఇచ్చారు, వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు, పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. బాత్రూమ్స్కి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు, లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ అయితే వచ్చాయండి. సో మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ అనమాట. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. సో ఫ్లాట్ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఆల్రెడీ ప్రజెంట్ బ్యాంక్ పొజిషన్లో కూడా ఉందండి, తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు.